భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు ప్రపంచానికి మోడ్రన్ వార్ ఫేర్ పరిచయం చేశాయి. సంప్రదాయ యుద్ధానికి భిన్నంగా సాగాయి దాడులు ప్రతిదాడులు. ప్రపంచంలోనే మొట్టమొదటి రిమోట్ వార్ భారత్ పాక్ మధ్య సాగింది.
సైనికులు చొచ్చుకెళ్లలేదు, రక్తం చిందించలేదు, యుద్ధ ట్యాంకులు గర్జించలేదు, ఫిరంగులు పేల్చలేదు, ఫైటర్ జెట్లకు పెద్దగా పనిపడలేదు, వార్షిప్లు ఎంట్రీ ఇవ్వలేదు. సంప్రదాయ యుద్ధానికి భిన్నంగా సాగింది భారత్ పాక్ అప్రకటిత యుద్ధం. ఇది రిమోట్ వార్. అంతా డ్రోన్లు, మిసైళ్లే, అన్నీ మానవరహిత ఆయుధాలే. భారత్ పాక్ సంఘర్షణలో డ్రోన్లు సరికొత్త అధ్యాయానికి తెరతీశాయి. భవిష్యత్ యుద్ధం ఎలా ఉండబోతోందో చెప్పకనే చెప్పాయి. నాలుగు రోజుల పాటు సాగిన ఉద్రిక్తతల్లో సైనిక ప్రమేయం ఓ రకంగా నామమాత్రం. మనం మిసైళ్లు సంధించాం, డ్రోన్లను ప్రయోగించాం. పాక్ కూడా టర్కీ డ్రోన్లు, టర్కీ మిసైళ్లపై ఆధారపడింది. మొదటి రోజు భారత్ మిసైళ్లను ప్రయోగించి ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. పాక్ ఏకంగా మూడు వందల నుంచి నాలుగు వందల డ్రోన్లను మనపైకి పంపింది. అయితే వాటిని మన గగనతల నిఘా వ్యవస్థలు కుప్పకూల్చాయి. ఆ తర్వాత మనం మిసైళ్లను ప్రయోగించి పాక్ వైమానిక స్థావరాలను ధ్వంసం చేశాం. ఆ తర్వాత కూడా పాక్ మనపై పలు డ్రోన్లను ప్రయోగించి భంగపడింది. పెద్ద సంఖ్యలో మనం డ్రోన్లను కూల్చామని పాక్ చెప్పుకుంటోంది. ఈ నాలుగు రోజుల అప్రకటిత యుద్ధమంతా రిమోట్ మోడ్లోనే సాగింది. డ్రోన్లకు బాంబులు అమర్చి పంపడం, విధ్వంసం సృష్టించడం. సైనికులు ఎక్కడా యుద్ధభూమిలోకి చొచ్చుకెళ్లలేదు. ఫైటర్ జెట్ల వినియోగం కూడా అంతంత మాత్రమే. అందుకే ఈసారి ప్రాణనష్టం చాలా తక్కువగా ఉంది.
ఈ ఆకాష్ క్షిపణి అనేటువంటిది అబ్దుల్ కలాం గారు స్టార్ట్ చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఐదు క్షిపణుల్లో ఒక భాగమైనటువంటిది. ఇది మనం పూర్తిగా స్వ స్వదేశీ పరిజ్ఞానంతో, స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో మనం దేశంలో తయారు చేసుకుంది. ఇది ఎన్నో సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మనం ఇక్కడ డిఆర్డిఎల్ అనేటువంటి ల్యాబొరేటరీ తయారు చేయటం, హైదరాబాద్లో ఉన్నటువంటి ల్యాబొరేటరీ తయారు చేయటం, Bharat Dynamics Limited, B D L, Bharat Electronics Limited వాళ్ళు దీన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో చేశాం కాబట్టి మన ఎవరైతే ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనం డెవలప్ చేసేటువంటి స్టేజ్ నుంచి కూడా దీంతో పాటు ప్రయాణం సాగించారు. ఈ క్షిపణి గురించి పూర్తిగా తెలుసు, ట్రయల్స్లో పాల్గొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా వారి దగ్గర ఉంది కాబట్టి దీన్ని ఎలా వాడాలి అనేది వాళ్ళకి పూర్తిగా పరిజ్ఞానం ఉంది కాబట్టి ఈజీగా వాడటం కూడా జరిగింది.
డ్రోన్లు అంటే మామూలు డ్రోన్లు కాదు, అవి కిల్లర్ వెపన్స్. భారీగా వార్ హెడ్లను మోసుకు వెళ్ళగలవు. అన్ని కండిషన్లలోనూ ఇవి పనిచేస్తాయి. టార్గెట్లను ధ్వంసం చేసి నేరుగా బేస్కు తిరిగి వస్తాయి. హరోప్ రకం డ్రోన్లైతే తొమ్మిది గంటల పాటు వేటాడగలవు. ఒకప్పుడు యుద్ధం అంటే శతఘ్నులు, యుద్ధ విమానాలతో సాగేది. శత్రుదేశంలోకి సైనికులు చొచ్చుకు వెళ్లేవారు, బాంబులు ప్రయోగించేవారు, తుపాకుల మోతతో దద్దరిల్లిపోయేది. అయితే ప్రస్తుతం యుద్ధతంత్రం మారింది. అంతా హైబ్రిడ్ వారే.
సంప్రదాయ యుద్ధం కాదు, అంతా సాంకేతిక యుద్ధమే. రోజురోజుకు వేగంగా అభివృద్ధి చెందుతున్న సాంకేతిక యుద్ధంలో మానవ జోక్యాన్ని తగ్గిస్తోంది. చాలా విషయాలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్వయంగా అంచనా వేస్తోంది. భవిష్యత్తులో జరిగే యుద్ధాల్లో కృత్రిమ మేధస్సు కీలక పాత్ర పోషించనుంది.